ఓం మహాగణపతే నమః. ఏప్రిల్ 6వ తేదీ నుంచి ఏప్రిల్ 12వ తేదీ వరకున్న ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా గ్రహస్థితి ఈ వారంలో ఏ విధంగా ఉందో ఒకసారి మనం గమనించినట్టయితే, ఈ వారంలో ముఖ్యంగా చంద్రుడు మనకు పుష్యమి నక్షత్రంలోను, ఆశ్లేష నక్షత్రంలోను, మఖా నక్షత్రంలోను, పూర్వ పాల్గొని, ఉత్తర పాల్గొని, హస్త నక్షత్రాల్లో సంచారం చేస్తున్నాడు. ఇక రాశుల సంచారం కనుక మనం ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు కర్కాటకం, సింహ, కన్య రాశుల్లో సంచారం చేస్తున్నాడు. ముఖ్యంగా గ్రహాల గోచారాన్ని గమనించినట్టయితే రవి, బుధుడు, రాహు, శని, శుక్రుడు ఈ గ్రహాలన్నీ మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇక గురువు వృషభ రాశిలోను, కుజుడు కర్కటక రాశిలోను, కేతువు కన్య రాశిలోను సంచారం చేస్తున్నారు. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. మకర రాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో కనుక మనం ఒకసారి గమనించినట్టయితే మకర రాశి వారికి ఈ వారం మొదటి భాగంలో చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ ముఖంలో మంచి తేజస్సు అనేది ఉంటుంది. భార్య భర్తల మధ్య ఆనందము, సంతోషం ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు కూడా అనుకూలంగా కనిపిస్తున్నాయి. వృత్తిలో అభివృద్ధి అనేది ఉంటుంది. మీరు పనిచేసే చోట మీకు పనికి తగినటువంటి ప్రశంసలు మకర రాశి వారికి ఈ 2 రోజుల్లో, ఆదివారము, సోమవారము 2 రోజుల్లో కలుగుతున్నాయి. వాహన సౌఖ్యం అనేది ఉంటుంది. సంతానంతో ఆనందంగా సంతోషంగా గడుపుతారు. మీడియా వారికి కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి మకర రాశి వారికి ఈ 2 రోజుల్లో కనిపిస్తున్నాయి. ఇక మంగళవారము, బుధవారము, గురువారము కాస్త మానసికంగా చింత, చికాకు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదో బాధ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు మకర రాశి వారికి ఈ 3 రోజుల్లో కనిపిస్తున్నాయి. ఇంట్లో చిన్న చిన్న సమస్యలు, దంపతుల మధ్య గొడవలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వాటిని సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. ఓపికగా ఉండండి. తద్వారా మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఫిజికల్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి పనులకు కాస్త దూరంగా ఉండండి. రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కానీ, మెట్లు ఎక్కేటప్పుడు కానీ కాస్త జాగ్రత్త పడడం వల్ల మంచి ఫలితాలు అనేవి మకర రాశి వారు ఈ 3 రోజుల్లో పొందగలుగుతారు. ఇక శుక్రవారము, శనివారము ఈ 2 రోజులు కనుక మనం ఒకసారి చూసినట్టయితే శుక్రవారం, శనివారం పనులు కాస్త నెమ్మదిగా జరుగుతాయి. హార్డ్ వర్క్ అధికంగా చేయవలసినటువంటి అవసరం అనేది ఉంటుంది. తండ్రితో కానీ సంతానంతో కానీ గొడవలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ 2 రోజులు ఆ గొడవలను అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు పొందగలుగుతారు. అనారోగ్యము ఇబ్బంది ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. డైజెషన్, కడుపుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి తీసుకునేటటువంటి ఆహార విషయంలో ఈ 2 రోజుల్లో శుక్రవారం, శనివారం ఈ 2 రోజుల్లో జాగ్రత్త పడినట్టయితే ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలను అవాయిడ్ చేయగలుగుతారు. ముఖ్యంగా ఓవరాల్గా చూసినట్టయితే మనకు మకర రాశి వారికి వారం మొదటి భాగంలో చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. రెండవ భాగంలో ముఖ్యంగా కాస్త మానసికంగా ఇబ్బంది, అదేవిధంగా ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ ఆరోగ్య సమస్యలను అధిగమించడానికి లేదా ప్రతికూలమైనటువంటి ఫలితాలు ముఖ్యంగా అధిగమించుకోవడానికి మనకు విష్ణు సహస్రనామము మీరు పఠించండి, లేదా వినండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మనకు మకర రాశి వారికి ఈ వారంలో కలుగుతాయి. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ముఖ్యంగా మీ యొక్క జన్మ జాతకంలో కనుక చక్కటి ఫలితాలు, చక్కటి గ్రహస్థితి కనుక నడుస్తున్నట్టయితే ఏదైతే మనం ప్రతికూలమైనటువంటి ఫలితాల గురించి అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. మీ యొక్క జన్మ జాతకంలో కనుక ఇబ్బంది కనుక ఉన్నట్టయితే అప్పుడే గోచారంలో ఉన్నటువంటి ఫలితాలు అంతగా ఆ ఇబ్బందికరమైనటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వచ్చే అవకాశము అధికంగా ఉంటుంది. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.